Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా అయ్యే బిస్కెట్స్ని చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే ఒకసారి మీరు కూడా ఇలాగే చేస్తారా అని చూడండి. తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు పిల్లలకి ఇలాంటి బిస్కెట్స్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో చేసిన ఏదైనా కూడా హెల్తీయే కదా. నేను పర్ఫెక్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను, అది ఉన్నది ఉన్నట్టు అలాగే చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇందులో నాకు ఏది రాలేదు, ఏది నెగిటివ్ ఉంది, ఏది పాజిటివ్ ఉంది, ఎలా చేయాలి, ఏది ఎక్కడ అని చెప్పి అది కూడా చూపిస్తున్నాను నేను. ముందుగా నేను ఒక గ్లాస్తో తీసుకుంటున్నాను చూడండి, గోధుమ పిండి, శనగపిండి ఒక గ్లాసు కొలత పెట్టుకోవాలి. గ్లాస్ కానీ ఒక బౌల్ అంటాం కదా, ఏదైనా చిన్న బౌల్ కానీ కొలత పెట్టుకుని ఈక్వల్గా చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, ఆ గ్లాస్తో గోధుమ పిండి, ఆ గ్లాస్తోనే నేను శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ అందరూ అంటే నేను చూసిన మట్టుకి బిస్కెట్స్కి ఎప్పుడూ కూడా పచ్చిపిండి వేసేస్తారు. అలా కాకుండా ఎందుకో శనగపిండి టేస్ట్ వస్తుందని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. ఒక బూర్ల ముక్కుడులో కొంచెం నెయ్యి వేసి, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసి ఫస్ట్ శనగపిండి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని అందులో చివర్లో ఒకసారి గోధుమ పిండి కూడా వేసుకుని వేయించుకోవాలి. అప్పుడు కడుపు నొప్పి లేకుండా ఉంటుంది, పిల్లలకి కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, చిన్నపిల్లలు అయితే టేస్ట్ కూడా బాగుంటుంది శనగపిండి పచ్చివాసన రాకుండా. అలా ఒక్కసారి నేను వేయించాను అనమాట పిండిని. ఎలా వచ్చిందో చూడండి, వేయించినా కూడా పిండి బిస్కెట్స్ ఎలా వచ్చాయో స్టార్టింగ్లో చూశారు, నేను ఎలా చేస్తున్నాను కూడా చూడండి. ఇక్కడ నేను వేయించి పెట్టుకున్నాను కదా, చల్లారే వరకు ఉంచాను. ఒక బేసిన్లోకి నేను ఎంత తీసుకున్నానో అదే గ్లాస్తో నేను నూనె తీసుకున్నాను. నూనెలో పంచదార పొడి చేసేసి వేశాను. యాలకులు పంచదార కలిపి పొడి చేసేసి అందులో నూనెలో వేసేసి ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపితే బాగుంటుంది, అది క్రీము లాగా అయిపోతుంది, రెండు కలిసిపోయి అలా బాగా కలవాలి. అందులో నేను ఒక పావు చెంచా సాల్ట్ వేసాను, ఎక్కువ కాదు మళ్ళీ టేస్ట్ మారిపోతుందని. అర చెంచా బేకింగ్ పౌడర్ వేసాను. బేకింగ్ పౌడర్ కంపల్సరీ వేస్తే బాగుంటుంది అంటే ట్రై చేసే వాళ్ళకి. నేను ఇక్కడ వెన్న నెయ్యి వాడట్లేదు, నూనె వాడుతున్నాను కాబట్టి బేకింగ్ పౌడర్ అయితే వేసాను నేను. ఓవెన్ లేకుండా నేను మామూలుగానే చేస్తున్నాను. నాన్ స్టిక్ బూర్లు ముక్కుడు అంటాం కదా, అందులో పెట్టి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా ఉప్పుని, బేకింగ్ పౌడర్ని, పంచదార పొడి, నూనె అన్నీ బాగా కలుపుకోవాలి. యాలకుల పొడి అయ్యాక ఈ మిశ్రమాన్ని తీసుకుని మనం కొంచెం చల్లారిన గోధుమ పిండి శనగపిండిలో వేసుకోవాలన్నమాట. చల్లారాక ఒకసారి ఉండలు లేవు కదా అని చూసుకోవాలి. మనకి ఏమైనా ఉండలుగా అనిపిస్తే ఒకసారి మనము జల్లించుకోవడం అనమాట. మెత్తటి పిండి జల్లించుకుంటాం కదా, అలా జల్లించుకోవాలి. ఇందులో వేసేసి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. నాకు కొంచెం పలచనైంది అనిపించింది, అప్పుడు మళ్ళీ నేను కొంచెం పిండి యాడ్ చేసి మళ్ళీ కలిపాను. మనం అంటే బాగా గట్టిగా కలపకూడదు, అలాగని కొంచెం పలచగా కలపకూడదు. కరెక్ట్గా మనం చపాతీకి ఒత్తుకునేటప్పుడు ఎలా చేస్తామో అలా కొంచెం పూరి చపాతీ పిండి అంటాం కదా, అలా చేసుకోవాలి. మనకి ఒకసారి ఫస్ట్ టైం వేసినప్పుడు అన్నీ ఒకేసారి అయిపోవు కదా మనం కలుపుకున్న పిండికి. ఫస్ట్ టైం అయితే కొంచెమే ట్రై చేయండి చిన్న గ్లాస్తో. నేను ఫస్ట్ వేసినప్పుడు మనకి ఎలా వస్తున్నాయి, ఇది గట్టిగా ఉందా లేదా మనకి పిండి పలుచగా ఉందా. గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం నూనె వేసి కలుపుకోండి. కొంచెం పలుచగా అనిపిస్తే మాత్రం మనకి మామూలు గోధుమ పిండి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుని కలుపుకోండి. సమానంగా ఉండాలి మిశ్రమం అంతా కూడాను. ఇక్కడ బిస్కెట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కలిపేసుకుని ఇలా మూత పెట్టుకోవాలి. పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నేను నా దగ్గర నాన్ స్టిక్ బూర్లు ముకుడు ఇలా పాతబడింది ఉంది. దీన్ని నేను బేకింగ్కి వాడుకుంటూ ఉంటాను. అంటే కేక్ బేక్ చేయడానికి ఇలాంటి వాటికి, పిజ్జాకి ఇలా వాటికి వాడుకుంటూ ఉంటాను. అంటే మన అందులో డైరెక్ట్ అయితే వేయకూడదు, నాన్ స్టిక్ వాడకూడదు. ఓవెన్ లేకుండా చేస్తున్నాను. లేదా ఇడ్లీ కుక్కర్ అంటాం కదా, దాంట్లో అయినా ట్రై చేయొచ్చు. ఇందులో నాకు ప్లేట్లో ఒకేసారి ఒక 7-8 బిస్కెట్స్, మనం ఇంకొంచెం పెద్దగా ఉంటే 10 బిస్కెట్స్ వరకు అవుతాయి. ఇలా ప్రీ హీట్ చేయాలంటే ముందుగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు మనం అక్కడ నానుతోంది కదా పిండి, ఇలాగా మనం బూర్లు ముకుడిని ఇలాగా స్టాండ్ పెట్టి 10 నిమిషాలు మూత పెట్టి వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం గోధుమ పిండిని ఆ పిండి కలిపాం కదా బిస్కెట్స్ పిండిని, అది మనం బిస్కెట్ లాగా రకరకాల షేప్స్లో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అలా చేసుకుని ఒక పావు గంట అయ్యాక ఇలా చాకుతో ఎలా ఉంది బిస్కెట్ ఎలా ఉందో ఒకసారి చూడాలి. నాకైతే 20 నిమిషాలు పట్టింది. మీడియం హీట్లో నేను ఈ బూర్లు ముకుల్లో బేక్ చేయడానికి నాకు ఒక 20 నిమిషాలు పట్టింది. ఇలా ఒకటి ట్రై చేశాను, ఇలా వస్తుంది కదా అని చెప్పేసి. అది ఆ పళ్ళాన్ని తీసేసుకుని పళ్ళానికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని దాంట్లో ఇలాగ మనకి నచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో పెట్టుకోవచ్చు. బిస్కెట్లు ఎలా కావాలంటే అలాగా కట్ రకరకాల షేప్స్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీస్తే ఇలా పొడి పొడిగా వచ్చింది. బాగా చల్లారాక తీయాలన్నమాట. తీసి బాగా ఆరనిచ్చి అప్పుడు బాక్స్లో పెట్టాలి. ఎందుకంటే బిస్కెట్ కరకరలాడుతూ ఉంటుంది, బాగా ఆరాలి. ఆరితే అది మనకి కరకరలాడుతూ ఉంటుంది.
ఇలాగా జీడిపప్పు ఆకారాల్లో, అంటే మనం హాఫ్ మూన్ షేప్ అంటాం, అలాగా ఎలా కావాలంటే స్టార్ షేప్ అని, రౌండ్గా సర్కిల్స్ ఎలా అయినా చేసుకోవచ్చు. మనకి మౌల్డ్స్ అంటాం కదా, అలాంటివి ఉంటే అలాంటివి కూడా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంది, హెల్త్కి కూడా మంచిదే కదా. మనం వెన్న నెయ్యి వాడకూడదు అనుకున్న వాళ్ళకి ఇలా తింటే మంచిదే కదా. నూనె వాడుతున్నాము, గోధుమ పిండి, మైదా పిండి కూడా కాదు. అచ్చు నాకైతే చాలా బాగా అనిపించే బేకరీలో బిస్కెట్స్ ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్లో వచ్చాయి, సమానంగా ఉన్నాయి. చూసారా, నేను బిస్కెట్ పట్టుకు చూపిస్తున్నాను కదా. అది మనం కరెక్ట్గా బయట వెన్న బిస్కెట్లు అని కొనుక్కుంటాము, అలా టేస్టు అలాగే సేమ్ అనిపించాయి. విరగొడితే మనకి విరిగేలాగనమాట. ఎక్కడా కూడా అంటే చూసుకుంటూ ఉండాలి. మొత్తం అంతా మనకి కొన్ని మాడుతున్నాయా లేదంటే అలా ఉన్నాయా అని కరెక్ట్ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. మీరు ఇలాగే చేస్తారా? చేసేవాళ్ళైతే లైక్స్ రూపంలో చెప్పండి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కూడా చిన్న గ్లాస్తో ట్రై చేయండి. 1 అవర్లో మనం ఒక 50 బిస్కెట్స్ వరకు చేసుకోవచ్చు. అదే 4 స్టవ్ల మీద, 2 స్టవ్ల మీద ఒకేసారి పెడితే మనం 100 బిస్కెట్స్ కూడా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటాయి. Holidays ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చేసి పెడితే చాలా హెల్త్కి కూడా మంచిది కదా ఇంట్లో చేసినవి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.